ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఏందే బాలన్న అన్ని మాటల అనుకుంటా అట్లా సర్కారు మీదికి ఎత్తి ఏడు షాట్ల మన్ను గుమ్మరిస్తున్నది ఎవలంటారా? ఏ రాజ్యం, ఏ దొంగల రాజ్యం, ఏం కథ అంటారా? మొత్తం ముచ్చట తెలవాలంటే అరుచుకుందాం పారి. ఇన్నరా అంతగానం మంది మహిళలు రోడ్డు ఎక్కి ఇట్లా లొల్లి చేస్తురు. ఎవరు వీళ్ళు అంటారా? ఎవలో కాదు, ఆశా వర్కర్లట. తెలంగాణ గుండెక హైదరాబాదు పట్నంలో కోటి కాడ ఇట్లా చేయి సర్కారు మీదికి కొట్లాటకు పోతురు. కచ్చిరుకు ఎక్కి కయ్యం మోపి చేసి రోడ్డెక్కిర్రు. ఎన్నికల ముంగట ఇచ్చిన హామీలను తుంగల దొక్కి గడ్డిగా అప్పిర్రు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా మా బాధలను పట్టించుకుంటలేరని గట్టిగానే గరానికి వచ్చిర్రు. అయ్యా సీఎం గారు, మీ ఏలుబడిలో ఏం చక్కదనం ఉన్నది? గత ప్రభుత్వంలో గవ్వే నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు, రోడ్ల మీద ర్యాలీలు. తమరి ఏలుబడిలో కూడా గవ్వే నడవబట్టే. మార్పు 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 అన్నారు. ఏం మార్పు వచ్చింది సారు? ఒక్క శాఖని కాదు, అన్ని శాఖల్లో ఇదే పరిస్థితి దాపురించింది. మీరు ఇచ్చిన హామీలన్నీ పురాగా పూర్తి కాకముందే ఒక రైతు రుణమాఫీని చేసినామని పాడిందే పాట ఏమో పాట అన్నట్టు చెప్పిందే పదిసార్లు చెప్పి మేం చేసినాము, మేం చేసినాము, రైతు రుణమాఫీ మేం చేసినామని చెప్పుకుంటుర్రు. ఏమో సారు మీకే తెలియాలి. బీఆర్ఎస్ సర్కార్లనే బాధలు ఉండే అంటే కాంగ్రెస్ సర్కార్ల అంతకు డబల్ త్రిబల్ అన్నట్టే ఉన్నది. తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టు అయ్యింది సారు అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.